Hello friends, welcome back to my channel. Welcome to UmaRam's Kitchen and More. అందరూ ఎట్లున్నారు? అందరూ మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు మన ఆడవాళ్ళకి అందరి ఇళ్లలో యూజ్ అయ్యేటువంటి ఒక యూస్ఫుల్ టిప్తో మీ ముందుకైతే వచ్చేసిన. అదేంటంటే అప్పుడప్పుడు మన అందరి ఇళ్లలో కూడా పాలు పలిగిపోతూ ఉంటాయి కదా, అలా పలిగిన పాలను పడేయకుండా ఇలా పసందైన పన్నీర్ని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇంతకీ నా పాలు ఎందుకు పగిలాయి అనుకుంటున్నారా? ఏదో ఆలోచిస్తూ కర్రీ చేసేటువంటి బౌల్లో పాలను వేసి మరీ ఇచ్చాను, అందుకనే పగిలిపోయాయి అనమాట. ఇలా పలగడం స్టార్ట్ అయిన తర్వాత ఇట్లా లమ్స్ లాగా కడుతుంది కదా, అలా పెద్ద పెద్ద ముద్దలు కట్టేంత వరకు కూడా ఉంచాలన్నమాట. ఒకవేళ పెద్ద పెద్దగా కట్టకపోయినట్లయితే అందులో కొద్దిగా లెమన్ డ్రాప్స్ కానీ కొంచెం పెరుగు కానీ వేసి కలుపుతూ మరిగించినట్లయితే వాటర్ అండ్ ఈ పాల ముద్దలు కూడా కంప్లీట్గా సపరేట్ అవుతాయి. అలా అయిన తర్వాత ఒక క్లాత్లోకి తీసుకొని వడగట్టుకొని ఇలా వాటర్ మొత్తం స్క్వీజ్ చేసేసుకోవాలన్నమాట. మన అందరి ఇళ్లలో ఎప్పుడో ఒకప్పుడు పాలు ఇలా పలిగిపోతూ ఉంటాయి కదా, అలా పలిగిపోయినప్పుడు వేస్ట్గా పడేయకుండా ఇలా పన్నీర్ని చాలా ఈజీగా తయారు చేసుకోండి. ఇలా వడగట్టడం అయిపోయిన తర్వాత ఒక ప్లేట్ పైన ప్రెస్ చేసుకున్నట్టుగా చేసుకుని దానిపైన ఏదైనా ఒక బరువు పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పాటు వదిలేయాలి. అప్పుడు పన్నీర్ మంచిగా సెట్ అవుతుందన్నమాట. హాఫ్ అన్ అవర్ తర్వాత ఓపెన్ చేసి చూసినట్లయితే మనకు బ్యూటిఫుల్గా పన్నీర్ మౌల్డ్ అనేది రెడీ అవుతుందన్నమాట. చూస్తున్నారు కదా, పన్నీర్ మౌల్డ్ అనేది చక్కగా రెడీ అయింది. ఇప్పుడు దీన్ని మనం పీసెస్ కింద కట్ చేసుకొని ఇన్స్టెంట్గా పన్నీర్ కర్రీ లేదా పన్నీర్ రెసిపీస్ ఏవైనా కూడా తయారు చేసుకోవచ్చు. లేదంటే బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే 1 వీక్ పాటు ఫ్రెష్గా ఉంటుంది. నేనైతే ఇప్పుడు దీన్ని ఏ రెసిపీ చేయట్లేదండి. ఒక బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకొని 4 డేస్ తర్వాత మీకు దీంతోనే కర్రీ చేసి చూపిస్తాను ఎంత ఫ్రెష్గా ఉంటుంది అనేది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye friends.